అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మనం ఇటు ఫీల్డ్ వచ్చామండి. బడికాయలపల్లి విలేజు, బి కొత్తకోట మండలము, అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్ కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో ఉంటుందండి. ఇక్కడే చూడండి, ఈ చుట్టూరు ఈ కొండల ప్రాంతం ఉండేది. ఇటు సైడ్ ఇట్లా వెళ్తే కర్ణాటక వస్తుందండి, కూరిగేపల్లి అటు సైడ్ వస్తుంది. మనము ఇటు వచ్చాము. వస్తే ఫీల్డ్కి వస్తే ఇటు వినోద్ వచ్చి మా క్లాస్మేట్ అండి. ఇక్కడ డ్రించింగ్ చేశారు. సింజెంటా కంపెనీవి Voliamflexi, Ridomilgold, Isabion ఇవి మూడు రకాలు తెచ్చుకొని ఎకరాకు వచ్చే Voliamflexi రెండు వందల ఎంఎల్, Ridomilgold అర్ధ కేజీ, Isabion అర్ధ లీటరు తెచ్చుకొని డ్రమ్ముకు కలుపుకుండేసి చెట్టు మొదల కాడ టీ గ్లాస్ అంతా అంటే నలభై నుంచి యాభై ఎంఎల్ అంతా మొదల కాడ పోసాడు. పోసి కూడా ఐదు రోజులు అయిందండి. ఇది ఏమేం పని చేస్తుంది అనేది మీకు చిన్నగా రెండు నిమిషాలు అయితే బ్రీఫ్గా చెప్తాను చూడండి. ఈ Voliamflexi అనేది తెల్లవేరు అనేది బాగా లోపల ఉపయోగ చేస్తుంది. అదే కాకుండా ఈ కాండము, ఈ తెల్లవేరు అనేది బాగా లోపల ఉపయోగ చేస్తుంది. ఈ కాండం బాగా గట్టిగా లావుగా వచ్చేకి చేస్తుంది. ఈ సైడ్ బ్రాంచెస్ బాగా అధికంగా వచ్చేకి పనిచేస్తుంది. దీంతోపాటు ఈ పక్కన కొమ్మలు అధికంగా వచ్చి ఈ లీప్ మైనరు, దోమ ఏమీ లేకుండా చేస్తాయి. ఎందువల్ల అంటే ఈ మందు మొదలు పోయడం వల్ల ఈ మందు అంతా ఈ చెట్లనే ఉంటుంది. అప్పుడు ఎలాంటి దోమ కానీ పురుగు కానీ ఏమొచ్చినా కూడా అన్నీ చచ్చిపోతాయి. రసం పీల్చినా కూడా అవి చచ్చిపోతాయి. దీంతోపాటు లీప్ మైనర్ కూడా ఎక్సలెంట్గా పోతుందండి. చూడండి ఈ Voliamflexi. అదే ఈ Ridomilgold పోయడం వల్ల ఈ మొదల కాడ పాస్ పోయేది కానీ ఈ కుళ్ళి తెగులు అంటాము, ఈ కుళ్ళి తెగులకి అన్నిటికీ బాగా పనిచేస్తుంది. ఈ Isabion కలిపి పోసుకోవడం వల్ల చెట్టు అనేది మంచి ఎదుగుదల అనేది వస్తుంది. Isabion అనేది ఇలా ఉంటుంది చూడండి. చెట్టు అనేది మంచి ఎదుగుదల అనేది వస్తుంది చూడండి. ఈ మూడు కలిపి చెట్లు నాటినప్పటి నుంచి వారం నుంచి పదహైదు రోజుల మధ్యలో మొదలకు అనేది పోసుకోవాలా. ఇది పోసుకున్నట్లయితే చెట్లు అనేది పక్కలు అనేది బాగా పగిలి మంచి గ్రోతింగ్ అనేది వస్తుంది. ఇది పోసినాక మళ్ళీ ఏమి మీకు వేరే మందు ఏమి స్ప్రే చేసే పని కూడా ఉండదు, మంచి గ్రోతింగ్ అనేది వస్తుంది. చూడండి, అప్పుడే కట్టలు కూడా వేస్తున్నాడు చూడండి. ఇంక కట్టలు నాటుకునేసి పురి వేసుకునేగా వచ్చేస్తాయి. ఈ స్టైల్లో ఇంకేదైనా కానీ డ్రిప్ ఎరువు వదులుకోవచ్చు. మూడు పంతొమ్మిది కానీ పన్నెండు అరవై ఒకటి కానీ అదే అందరూ వదులుతారు కదా, అదేవిధంగా ఫిట్సాల్ వన్ కానీ ఏమైనా కానీ వదులుకోవచ్చు. చూడండి, వినోద్, ఇది మందులో రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో మన వినోద్ మాటల్లోనే విందాము, చూడండి. హలో వినోద్, నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే. బాగున్నాం బాగున్నాం.
ఇది మందులు మీరు పోసారు కదా, పోసి ఐదు రోజులు అయింది కదా, దీని రిజల్ట్ ఎట్లా ఉంటుంది మీ మాటల్లో ఏమన్నా చెప్తారా మా సబ్స్క్రైబర్స్కి?
అవును. రిజల్ట్ అంటే ఈ వర్షాకాలము ఒకవేళ మనకి ఇది ఎక్కువ పో అంటే ఇది పోయడం మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏమంటే వర్షాకాలము స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి Isabion కానీ Voliamflexi కానీ Ridomil కానీ ఈ మూడు కాంబినేషన్లో తెచ్చి డ్రమ్ముకి రెండు వందల ఎంఎల్ Voliamflexi, కాలు కిలో రెండు వందల రెండు వందల యాభై గ్రాములు వచ్చేసి Ridomil, half litre five hundred M L వచ్చేసి Isabion, ఈ మూడు కలిపి పోయడం వల్ల వర్షానికి కొంచెం Ridomil పోయడం వల్ల వేరుకుళ్ళు వ్యవస్థ వేరు వేరుకుళ్ళు ఏమన్నా అటాక్ అవుతే మొదలు పాసిపోకుండా Ridomil, నెక్స్ట్ వచ్చేసి ఇసా Isabion.
ఓకే. వేరుకుళ్ళు మొదలు పాసిపోకుండా.
ఇది ఆటోమేటిక్గా growth promoter.
Okay okay.
Growth promoter అంటే అటు ఎటువంటి స్టేజ్లో అయినా కూడా మందుల్లో కూడా వాడుకోవచ్చు, డ్రించింగ్ చేయొచ్చు, దేనికైనా వాడుకో, డ్రిప్ డ్రిప్లో కూడా వదులుకోవచ్చు.
డ్రించింగ్ డ్రిప్లో కూడా వదులుకోవచ్చు, వాడుకోవచ్చు.
దానివల్ల మంచి గ్రోత్ వచ్చి సైడ్ బ్రాంచెస్ అంటే పిల్లలు పక్క పిల్లలు ఎక్కువ అయ్యి ఎక్కువగా చెట్టు ఎదుగుదలకి తోడ్పడుతుంది ఇది.
చెట్లు మంచి. ఓకే అండి.
నెక్స్ట్ Voliamflexi అనేది ఒక చిన్న చిన్న చెట్ల బుడ్డి నుంచి పెద్ద అంటే రూటు అంటే వేరు వ్యవస్థ వేరు వ్యవస్థ పెంచి వే వేరు వ్యవస్థ పెంచి తల్లి వేరుని ఎక్కువ లో లోతుకు లోపలికి పోయేకి దాంట్లో కూడా ఈ పైన ఎట్లా సైడ్ బ్రాంచెస్ పిల్లలు ఎక్కువ వస్తాయో వేర్లలో కూడా సైడ్ పిల్లలు చిన్న వే చిన్న వేర్లు
వేరు వ్యవస్థ, మెయిన్ వ్యవస్థ లోపల పోయేకే. ఓకే ఓకే. అంటే తల్లి వేరు నుంచి పిల్ల వేర్లు కూడా ఎక్కువ పోయే.
పిల్ల వేర్లు ఎక్కువ ఎక్కువ అయ్యే విధంగా ఇది Voliamflexi అనేది తోడ్పడుతుంది. దీనివల్ల పైన ఆకుల పైన ఉన్న లీఫ్ మైనర్ కానీ పచ్చదోమ కానీ లేదంటే చిన్న చిన్న పురుగులు అంటే సుళ్ళు అప్పుడప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటాయి కాబట్టి గూడు పురుగు అలాంటిది కొంచెం కంట్రోల్ అయ్యి చెట్టు గ్రోత్కి ఈ మూడు తోడ్పడతాయి.
ఓకే అండి. గూడు పురుగు. ఓకే ఓకే అండి.
ఈ నేను
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
సుమారుగా ఒక ఏడు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా, ఏడెనిమిది సంవత్సరాల నుంచి.
ఏడెనిమిది సంవత్సరాలు. మీరు ఈ మందులు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు? ఈ మూడు మీరు చెప్పిండేది
అంటే ఈ ఈ మూడు లాస్ట్ ఇయర్ నుంచినే ఎక్కువ వాడడము, అంతకుముందు పెద్దగా తెలియదు అనమాట.
అంటే మందులు తెలుసు కానీ వాడలేదు మీరు.
వాడలేదు వాడలేదు మెయిన్ మెయిన్ వాడలేదు.
ఓకే ఓకే. అంటే ఈ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఎక్కువ వాడుతున్నారు.
మార్చి మార్చిలో కూడా ఒక అదును పెట్టినాను, మళ్ళీ ఏదో అదే అదే కింద పక్క ఉండేది.
అదే కదా మార్చి అది ఇదే కింద పక్క ఉండేదే కదా.
మళ్ళీ ఏదో అనివార్య కారణాల వల్ల ఇది పెట్టలేకపోయినాను.
ఏదో ఈ వర్షాలకి వర్షాకాలం పెట్టుకుంటే పోతుంది అని చెప్పేసి అని లేట్ చేసిన. కానీ ఇప్పుడు కూడా అంటే ఇప్పటికంటే వర్ష ఎండాకాలంలో ఎక్కువ ఇది వాడడం వల్ల చెట్టు ఎండలకి తట్టుకొని ఆ టెంపరేచర్ ఎంతన్నా ఉన్ని ఇసాబియను, వోలింఫ్లెక్సీ, Ridomil Ridomil అప్పుడు పెద్దగా వాడకపోవచ్చు. ఇవి రెండు మాత్రము ఖచ్చితంగా వాడతారు.
ఎక్కువ వాడతారు. వర్షాకాలం ఖచ్చితంగా Ridomil వాడతారు.
Ridomil Gold మూడు కాంబినేషన్ వేస్తారు వర్షాకాలము. ఎండాకాలం అయితే ఇవి రెండు అంటే వోలింఫ్లెక్సీ, Isabion అనేటివి రెండు ఎక్కువ వాడతారు.
ఎక్కువ వాడతారు. ఓకే
ఎక్కువ వాడడం వల్ల అప్పుడున్న టెంపరేచర్కి తట్టుకొని చెట్టు ఎదుగుదలకి ఇవి రెండు తోడ్పడతాయి. వర్షాకాలంలో అయితే Ridomilgold ఒకటి ప్లస్ అవుతుంది, యాడ్ చేసుకొని మనం డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంది.
ఓకే. అంటే మొదళ్ళు పాసిపోకుండా దీనికి బాగా మెయిన్ కుళ్ళు తెగులకి అన్నిటికీ బాగా పనిచేస్తుంది.
ఎస్, అంతే అంతే.
అదే కాకుండా ఫ్యూచర్లో వచ్చేవి విల్ట్కి కూడా పనిచేస్తుంది.
అవును. Okay okay okay.
అంటే ఇప్పుడు మళ్ళీ పెద్ద చెట్లు అయ్యి పూత పింది కాయ వస్తూ ఉంటుంది కదా, అప్పుడేమన్నా విల్ట్ ఏమన్నా వచ్చే మార్గమన్నా కూడా అప్పటికి కూడా ఈ Ridomilgold అనేది కూడా పనిచేస్తుంది.
అప్పుడు డ్రిప్ పర్పస్ అన్న వాడుకోవచ్చునా?
అప్పుడు డ్రిప్లో వాడుకోవచ్చు.
పెద్ద
ఇప్పుడు పోసిండేది కూడా అప్పటి వరకు కూడా పనిచేస్తుంది.
అప్పటి వరకు పనిచేస్తుంది. Okay okay okay
Okay, thanks అండి.
okay.
మా ఛానల్కి మా ఛానల్ తరపున మా వినోద్ గారికి ధన్యవాదములు తెలియజేస్తున్నామండి. Thank you అండి.